నమస్తే అండి, యానం గోదావరి ఏ టు జెడ్కు welcome అండి. మామిడికాయ సీజన్ వచ్చిందంటే మామిడికాయని పిండుకుని తినాలా, పిసుకుని తినాలా, కోసుకుని తినాలా, ఇంకేమైనా చేయాలా అని ఎన్నో ఆలోచనలు వస్తాయి కదా. ఎక్కువగా మామిడికాయలు ఉంటే ఏం చేయాలో కూడా అర్థం కాదు కదా. అందుకే నేనైతే మామిడి తాండ్రి మ్యాంగో జామ్ చేశాను. ఈ వీడియో ఫుల్గా చూస్తే కనుక ఫస్ట్ టైం చేసిన మ్యాంగో జామ్ కానీ మామిడికాయ మామిడి తాండ్ర కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా చాలా బాగుందండి. మా ఇంట్లో ఒక మ్యాంగో పిచ్చోడు ఉన్నాడు, వాడికి మామిడి పండు అని పేరెట్టాలి, వాడి కోసమే చేశాను. లాస్ట్లో వీడియోలో కనిపిస్తాడు, చూసేయండి. అయితే ఈ మామిడి తాండ్ర mango jam ఎలా చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ మామిడి తాండ్ర mango jam చేయడానికి పెద్ద కారణం అయితే ఉంది. నాకు ఒంట్లో బాగోక మా ఇంట్లో ముగ్గు వేసిన మామిడి పండ్లు తీయడం మానేసాము. చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. కానీ ఫాస్ట్గా తినేయాలి కదా, అందుకోసమే ఇవన్నీ చేశాను అనమాట. ఇవేనండి, ఇంట్లో నేనే ముగ్గు పెట్టాను. కానీ నేను లేటుగా తీయడం వల్ల మామిడి పళ్ళు చాలా వరకు పాడైపోయినాయి. ఇందులో బాగున్న మామిడి పళ్ళని వేస్ట్ చేయకూడదనేసి నేనైతే మామిడికాయలన్నీ చెక్కేసి ఇలాగా గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఈ గుజ్జుని శుభ్రంగా మిక్సీ పట్టుకుని దాన్ని స్ట్రెయిన్ చేసామండి. ఎందుకంటే పీచున్నా లేదంటే మనం చెక్కేటప్పుడు మామిడి తొక్కలు ఉండిపోయినా అలా ఏమీ ఉండకుండా చక్కగా స్ట్రెయిన్ చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనం మామిడి తండ్రి వేసుకునేటప్పుడు కూడా మనకి ఏమీ అడ్డుపడకుండా ఉంటాయన్నమాట. నేనైతే నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దాని నిండా జా మామిడి జ్యూస్ వేసేసుకున్నాను. మామిడి తాండ్ర చేయాలన్నా జామ్ చేసుకోవాలనుకున్నా కొంచెం ఓపికగానే చేసుకోవాలండి. ఎందుకంటే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేసి మాడిపోతుంది. మనకి టేస్ట్కి సరిపడా ఎక్కువ స్వీట్గా ఉండాలంటే పంచదార ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. స్వీట్నెస్ తెలియడం కోసం చిటికెడు ఉప్పు అయితే వేశాను. కానీ కలుపుకుంటూనే ఉండాలండి. ఇది ఏమైనా కొంచెం పని ఉంది అనుకుంటే కనుక అదొక్కటే ఎక్కువ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చి ఒక కేజీ గుజ్జు ఉంది కదా, నేను ఒక నిమ్మకాయ ఫుల్గా వేసేసాను. ఇది టేస్ట్ కోసము మరియు ఇంకా మనం బయట పెట్టుకున్న పాడైపోకుండా ఉండడం కోసం అన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత ఒక పళ్ళానికి ఒక నూనె రాసుకుని దాంట్లో వేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తున్నాను, ఎందుకంటే ప్రాసెస్ చాలా ఈజీ, చాలా బాగా ఉంటుంది కదా, అందుకని ఫాస్ట్గానే చూపిస్తున్నాను. అలా వేసుకుని దాంట్లో అక్కడక్కడ చిన్న బుడగలు, గాలి బుడగలు ఉన్నాయి, అవి పోయేటట్టు చూసుకున్నాను. కింద ట్యాప్ చేస్తే పోతాయి, కొంచెం పెద్దగా ఉన్నాయని నేనైతే అలా కదిపాను.
దీన్ని అయితే తీసుకుని ఎండలో పెట్టుకున్నాను. నాకైతే ఆరడానికి టూ డేస్ పట్టిందండి. ఎంత గట్టి ఎండ ఉన్నా కూడా టూ డేస్ పట్టింది. అంటే కొంచెం మందంగానే వేసుకున్నాను. మిగతాదంతా ఒక గాజు సీసాలోకి వేసేసుకున్నాను. ఇది జాము ఒక్కసారి పని చేసుకుంటే మనకి రెండు వస్తాయి అన్నమాట. ఒకటి మామిడి తాండ్ర వస్తుంది, ఇంకొకటి మామిడి జాము కూడా రెడీ అయిపోతుంది. మనం పూరీలో వేసుకుని తినొచ్చు, బ్రెడ్లో పెట్టుకుని తినొచ్చు, ఎలా తిన్నా దాని టేస్ట్ సూపర్ అన్నమాట. రెండు రోజుల తర్వాత ఇలా అయితే ఆరిందండి. కలర్ చేంజ్ అయింది చూసారా, చక్కగా ఆరిపోయింది. ఇంకా మనం కట్ చేసేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం అని ఎందుకు అంటున్నానంటే నేను ఇలా పళ్ళెంలో వేయడం ఫస్ట్ టైం. కానీ తాటాకు చాప మీద కానీ లేదంటే చాట ఉంటుంది కదా, చాట మీద కానీ వేసుకోవడం నాకు తెలుసు, అలాగే వేసాం కూడా. ఇదే ఫస్ట్ టైం ఇలా పళ్ళెంలో వేసుకోవడం, కానీ చాలా బాగుంది. బయట కొనుక్కుంటే మనకి ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ ఉందండి. చాలా చాలా బాగుంది.
బయట కొనుక్కుంటాం కదండి, అలాగే మనం ఇంట్లో వీలైతే వీలైనంత వరకు కూడా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట తీసుకునే టేస్ట్ కంటే మనదే చాలా బాగా ఉంటుంది. అయితే దీన్ని ఏదైనా గాలి వెళ్ళని డబ్బాలో పెట్టుకుంటే కనుక మనం ఒక వారం పది రోజుల వరకు తినొచ్చు. అయితే ఇవి అప్పటి వరకు ఎందుకు ఉంచుతారు, ఒక్క రోజుకే మా ఇంట్లో అందరూ అవగొట్టేస్తారు. ఎందుకంటే మా ఇంట్లో మామిడి పండు అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, మా అక్క వాళ్ళ అబ్బాయి అన్నమాట. పిన్ని నాకు మామిడికాయ మామిడికాయ అంటూ తినేస్తాడు అనమాట. వాడి కోసమో కొంత చేశాను. లాస్ట్లో చూడండి వాడికి మామిడి తాండ్ర తినాలా లేకపోతే మామిడి జామ్ తినాలా ఫుల్ కన్ఫ్యూజను. కానీ ఎంత బాగా వస్తుందని నేనైతే అనుకోలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మంచి టేస్ట్ కూడా బాగుంది. ఎందుకంటే మనం ఫ్రెష్ ఫ్రెష్గా పెట్టుకుంటాం కదా, లేట్ చెయ్యం, వెంట వెంటనే చేసుకోవడం వల్లేమో ఆ టేస్ట్ చాలా బాగా అనిపించింది. బ్రెడ్లో కూడా చాలా బాగుంది. అలాగే పూరీలోకి అయితే అద్దరిపోతుంది అన్నమాట. పూరీ కూడా వీలైతే నేను చేసి చూపిస్తాను వీడియో. అయితే ఇలా బ్రెడ్లో పెట్టేసుకున్నాము. మన పిల్లలకి మనం చేసి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందండి. పైగా చక్కగా ఏ ప్రాబ్లం ఉండదు. ఇందులో ఏ ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి ప్రిజర్వేటర్స్ కానీ కలపలేదు కదా, ప్యూర్ ఓన్లీ పంచదార వేసుకున్నాం. మనం పంచదారకు బదులు పటికి బెల్లం కూడా వేసుకోవచ్చు పిల్లలకి వద్దు అనుకుంటే కనుక. కానీ ఇలా పెట్టుకుంటే అప్పుడప్పుడు హ్యాపీ అనిపిస్తుంది. మామిడికాయని బాగా ఇష్టపడే వాళ్ళు ఎలా అయినా తినేస్తారన్నమాట. చాలా బాగుంది, ట్రై చేయండి. నచ్చింది అనుకుంటే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వాడికి ఏం తినాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ మామిడి తండ్రి టేస్ట్ చేయరా అని చెప్పాను. మామిడి తండ్రి తినడం చూడండి, వాడు హడావిడి. వీడి పేరే మామిడి పండు అన్నమాట మా ఇంట్లో. మామిడి పండుని భోజనం చేస్తాడంటే భోజనమే చేస్తాడు వీడు. ఇంక తినడం అంటూ మామిడికాయ బేభత్సంగా తినే మనిషి ఎవరైనా ఉన్నాడో మా ఇంట్లో అంటే వీడు ఒక్కడే అన్నమాట. చూడండి అలా తింటున్నాడు, అది హడావిడి. ఇది బ్రెడ్ కూడా హడావిడి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.